అందరికీ నమస్కారం. నా ఈ పొద్దు మనం ఏం చెప్తా ఉన్నామంటే ఏడు మంది చిరంజీవుల్లో ఒకడు Parasuramudu. ఏమి ఇదం బ్రాహ్మం ఇదం క్షాత్రం అంటారే, అంటే దేవునికి ఎట్ట పూజ చేస్తాడు అట్నే నరకతాడు కూడా, మెడకాయ మీద మెడపట్లు పట్టి నరుకుతాడు. ఈయనకి ఎట్ట అయి ఉండడు అనేది మాట్లాడుకుందాం మనం. జమదగ్ని మహర్షి తెలుసు కదా, మోస్ట్ పవర్ఫుల్. శాపం ఇచ్చే షేక్ షేక్ ఆడాలి నువ్వు. జమదగ్ని రేణుకాదేవి వాళ్ళ కొడుకున. ఏమి ఇప్పుడు వీళ్ళిద్దరు కొడుకు పుడతానే రాముడు అని పేరు పెట్టినాడు జమదగ్ని. అంటే చూసే కట్టున్నాడు మళ్ళా అందం అట్లాంటిది. జమదగ్నికి పుట్టిన కొడుకు రాముడు. ఈ రాముడు పరశురాముడు ఎట్టనాడు మాడుకుందాం ఫస్ట్. ఏమి హిమవత్ పర్వతంలో పోయి ఈయన జపం చేసుకుంటాడు. ఈ రొంతలో ఇట్లా సంపి మాంసం తినే వాళ్ళ మాదిరి పరమేశ్వరుడు వచ్చినాడు. నీ జపం నచ్చింది నాయన అని ఒక వరం ఇచ్చాడు. ఏం వరం ఇచ్చాడు? ఆయన అవతారాల్లో ఒకటి ఉండలే, అది గొడ్డలి, అదే నరకతారు చూడు, ఎయ్యి నరకని ఆ గొడ్డలు ఇచ్చాడు. ఆ గొడ్డలు వేసుకొని తిరుగుతా ఉన్నందుకు ఏమి దాన్ని ఏమంటారు? సంస్కృతం ఉండలే, సంస్కృతంలో గొడ్డల్ని పరశువు అంటారు. ఏమిటిది? పరశువు. ఆ పరశువును మింద వేసుకొని తిరుగుతాడు కాబట్టి ఆయన్ని పరశురాముడు అన్నారు. ఇప్పుడు ఉండలే ఈ రాముడు అనే పేరు కాడికి వచ్చాము. ఏ ఆ రాముడు ఈ రాముడితో కలవలా ఎప్పుడు అని అన్నారేమో. కృతయుగం వచ్చే టైం కుండా ఈయన పరశురాముడు పోయి రాముని కలుస్తాడు. ఏమయ్యా నువ్వు శివధనుస్సునే ఇంచి పారు నూకినావే, ఏం కథ అని గొడవకు వచ్చాడు. ఎవరు? పరశురాముడు రాముడి మీదకి. ఈ భూమి మీద ఉంటే ఒక రాముడే ఉండాలా, నువ్వా నేనా, ఎవరో కదా కొట్టక చచ్చాం అనే అనే లెవెల్లో కొట్టుకున్నారు. మాటలతో కొట్టుకోవటం అంటే నిజంగా యుద్ధాలు చేసేది ఏమి లే. ఎందుకు ఈయన ఈయన కూడా ఈయనలో కూడా ఉండలే విష్ణు ఉన్నాడు, ఆయన విష్ణు అవతారం తెలియదే నా మాత్రం. ఇప్పుడు ఈయన చిరంజీవి పెట్టినాడు అని మాడుకుందాం. ఒకనొక పొద్దునుండ్లా ఈమె రేణుకాదేవి ఏడికో పోతాది. యాడికి నీళ్లు తెమ్మని మన జమదగ్ని చెప్తే నీళ్ళకాడికి పోతాది నీళ్లు తెద్దామని. ఆడికో గంధర్వుడు వచ్చాడు. గంధర్వుని చూసి ఆ బాగున్నాడే అని ఆయన ఉండలే జలకాలు ఆడే వరకు చూస్తా ఉంది ఈమె. చూసి రెండుసేపు అయినాక అమ్మని అమ్మ మనం పోవాలి కదా నీళ్ళు ఎత్తకరమ్మన్నాడు కదా జమదగ్ని. పోతాది. పోతేనే జమదగ్ని నేను చెప్పుండ్లే ఇందాకే మోస్ట్ పవర్ఫుల్ అంటే మనిషిని చూస్తే నీ బతికిందని చెప్తాడు. ఏం కథ? ఆయన నువ్వు మానసిక వ్యభిచారం చేసినావు అంటే నీ మొగుడుగా నేనున్నా, ఏమి నీ మొగుడుగా నేనున్నా, నువ్వు ఎవరినో చూసి బాగున్నాడే అనుకున్నావు అంటే మనసులో నువ్వు అంత వ్యభిచారం చేసినావు అని కొడుకులు అందరూ పిలుస్తాడు. రా అందరు రండి నరకండి మీ అమ్మని చంపారు నొకండి అంటాడు. చంపేయమంటేనే కొడుకులు అమ్మో అమ్మ అంటే దేవతా స్వరూపిణి నేను చంపను నాయనా అన్నాడు. కొడుకులు అందరు అన్నారు. నాకు పుట్టి మీరు చెప్పిన మాట వినరా, తండ్రి మాట వినరా, వై చెట్లు సేమలైపోతారు కొడకలరని శాపం పెడతాడు. అంటే పోయి అడవులు చెట్ల మాదిరి మిగిలిపోతారు. ఈ రోంతలో కొడుకునిలా ఇంకొకడు పరశురాముడు, పరశురాం ఇది రావు అంటాడు జమదగ్ని. మీ అమ్మ తలకాయ నరుకు అంటాడు. రెండో మాటలా పరశురాముడు గురించి తెలిసిండేదే కదా, మోస్ట్ పవర్ఫుల్, నరుకుతాడు వాళ్ళ అమ్మ నొక్కేడికి నరికి చంపారు నొక్కుతాడు. వెరీ గుడ్, చెప్పిన మాట విన్నావు, నీకు వరాలు ఇచ్చాను తీసుకో అంటాడు పరశురాముడు.
పరశురాముడికి మన జమదగ్ని వరాలు ఇచ్చాడు, నీకు ఏం వరం కావాలో తీసుకో అని. ఫస్ట్ వరం ఏం కోరతాడు? మా అమ్మను మళ్ళా బతికిచ్చు అంటాడు. ధర్మం ఏంది? ఆమె సచ్చి బతుకుండాది, కొత్త జన్మ, భార్యగా కూడా స్వీకరించాడు జమదగ్ని. రెండో వరం ఏం కోరుకున్నాడు? నా తోడబుట్టినోళ్ళియా, నా తమ్ముళ్ళు, నా ఎన్నలు, నా ఎన్నలందరినీ మళ్ళా మళ్ళా వాళ్ళకి సెట్లు సేవల మాదిరి ఇచ్చున్నాము, అట్ట కాదు మళ్ళా మనుషులు చేయంటాడు. సంతోషపడినాడు జమదగ్ని, కానిలేప్ప తీసుకో అని. మూడో వరం, నాకు చిరంజీత్వం ఇవ్వు నాయనా అని కోరుకుంటాడు. ఏమి సావు లేని వరం ఈ నాయనా అని కోరుకుంటాడు. తదాస్తు అని ఇచ్చినాడు. మూడు వరాలు తీర్చుకున్నాడు పరశురాముడు. ఏమి? తండ్రి మాటని ఇంట తల్లిని నరికిందే కాదు, తండ్రి శక్తుల గురించి కూడా తెలుసు కదా, తండ్రి మాట నిలబెట్టుకునేదే కాదు, తల్లికి జీవితాన్ని ఇచ్చినాడు. తోడబుట్టినోళ్ళు చెట్లు సేవలుగా మారిపోతే వాళ్ళకి మళ్ళా బతుకునిచ్చినాడు. అంత మహానుభావుడియా. ఒకనొక కాలంలో ఏమి ఈ పరశురాముడే మనం చెప్పుకుంటామే మహాభారతంలో భీష్ముడికి కానీ మనం ద్రోణాచార్యుడు మహాగురువు, అర్జునుడికి వీళ్ళందరికీ ఎవరికి నేర్పించింది? ద్రోణాచార్యుడు కాదు, ఆయన కొడుకు గురించే కాదు మనం మాట్లాడుకుండేది. ఆ ద్రోణాచార్యుడికి ఎవరే ఆ విద్యను నేర్పించింది? పరశురాముడు. ఏ అంత అంత బలవంతుడు ఆయన పరశురాముడు అంటే మామూలుడు కాదు. ఇట్ట ఎటైంది గొడ్డలు ఇసిరి నీళ్ళ ననికి లాగి ఈరోజు నువ్వు చెప్పుకునే కేరళ రాష్ట్రంలో దానికి జననం ఎట్టా ఎట్టొచ్చింది కేరళ రాష్ట్రం? పరశురాముడు సృష్టించిన భూమి అది. నీళ్ళ ననికి తోసి గొడ్డలతోని ఆ రాష్ట్రము ఆ ప్రాంతాన్ని ఆయనే తయారు చేసి ఉండేది. ఏమి ఇట్ట సప్త చిరంజీవుల్లో ఒక చిరంజీవుడు పరశురాముడు ఎట్ట చిరంజీవి అయినాడు అనే దానికి ఇది సాక్ష్యం, ఇది నిదర్శనం. మిగతా చిరంజీవుల గురించి గురించి మాట్లాడుకుందాం. ఓ లైక్ కొట్టు. ఏమి ఏమి మన గడపల కాడను మన ఇండ్ల కాడను ఉంటారు కదన్న మనుషులు, వాళ్ళకు కూడా షేర్ కొట్టు, చూస్తారు కదా వాళ్ళు కూడా, తెలియని వాళ్ళకు కూడా ఎట్టా చిరంజీవులు ఎవరెవరు ఉండారు, మిగతా కథ లేదు. మొత్తం మా ఛానల్ నువ్వు సబ్స్క్రైబ్ కొట్టినావనుకో ఈ కథలని చెప్పారు నొక్తా.